ఏం చేస్తున్నారు అత్తయ్య?
ఏం లేదమ్మా, డబ్బాలు చదువుతున్నా.
After few days.
ఏంది చెత్త పేపర్లు అన్నీ తీసుకొచ్చి పెట్టిరు పడేయక? ఇంట్లో ఏ సెల్ఫ్లో చూసినా వేస్ట్ పేపర్లే ఉన్నాయి. మానస, అవసరం లేని పేపర్లు తీసి చెత్తలో పడేయమ్మా.
అత్తయ్య, కిచెన్లో ఈ డబ్బాలేమో పేపర్లు ఉన్నాయి అత్తయ్య.
ఏం పేపర్లమ్మా?
ఏమో అత్తయ్య, ఈ పేపర్ల మీద ఏమో నెంబర్లు ఉన్నాయి.
మరి ఎందుకమ్మా పడేయ్?
No, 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 no.
సరే అత్తయ్య, పడేస్తున్నా. అమ్మో, ఈ పేపర్లను జాగ్రత్తగా పెట్టుకోవాలి.